రేవంత్ రెడ్డి పరిపాలన కంటే కేసీఆర్ పరిపాలనే మంచిగా ఉన్నది. 4016 పింఛను కేసీఆర్ చేసిపోయిండు. 6000 పింఛను ఇస్తా అని చెప్పిండు. డిసెంబర్ 9వ తారీఖు అన్నాడు. డిసెంబర్ పోయింది, మళ్ళీ డిసెంబర్ పోయింది, మళ్ళీ డిసెంబర్ పోయినా కానీ వచ్చే పరిస్థితి లేదు. కేసీఆర్ పెట్టిన భిక్షతోనే 4016 రూపాయలు రావడం జరిగింది. ప్రతి ఒక్క వికలాంగులకు కానీ, ప్రతి ఒక్క వృద్ధుల వయో వృద్ధులకు కానీ, ప్రతి ఒక్కరికి ఒంటరి మహిళలకు కానీ అందరూ కూడా కేసీఆర్ చేసిన న్యాయమే. మళ్ళీ రాబోయే రోజులలో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. ఆయన 6016 పింఛన్లు ఇస్తాడు. కానీ రేవంత్ రెడ్డి మాటలకే ఉన్నారు తప్ప వేస్ట్ ప్రభుత్వం ఇది. ఓన్లీ కేసీఆర్ ప్రభుత్వమే మంచిది. రుణమాఫీ ఊర్లలోకి పోతే సగం మంది కూడా కాలేదు. ఊర్లలోకి పోతే తిరగలేని పరిస్థితి. వచ్చే 2019 ఎలక్షన్లో కనీసం ముఖం కూడా చూడరు. ఏదో మొన్న కేసీఆర్ వల్ల తప్పుదల వల్ల జరిగింది ప్రభుత్వం, కానీ లేకపోయి ఉంటే మళ్ళీ కేసీఆర్ హ్యాట్రిక్ కొట్టేవాడు. కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేకుల వల్ల కొట్టలేకపోయింది. కానీ ఈసారి పక్కా కేసీఆర్ మళ్ళీ వస్తాడు, మళ్ళీ కేసీఆర్ గెలుస్తాడు.
నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా. నాకున్నటువంటి 2 ఎకరాల పొలం, 2 ఎకరాలన్నర పొలము 24 గంటల కరెంట్ ఉండే ఏకధాటిగా నడుస్తుండే. ఈ రోజు ఇచ్చే ఆ కరెంటు కూడా 12 గంటల కరెంట్ అంటారు, అది కూడా చాలా కటింగ్లు కటింగ్లు కోతలతో వస్తూ ఉన్నది. అట్లా కాకుండా నాకున్నటువంటి ఇంతకుముందు ఏదైతే ఈ తొలాటి వర్షాలు పడుతున్నప్పుడే మాకు రైతు బంధు పైసలు వస్తుండే. నేను ఇప్పటికీ నా నియోజకవర్గము మహేశ్వరం మండలము అమీర్పేట విలేజ్ సబితా ఇంద్రారెడ్డి ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ మహేశ్వరం నాది. ఆమె ఇంతకుముందు హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి నాకు ఇప్పటి వరకు కూడా 70,000 లోన్ ఉంది, ఇంకా రుణమాఫీ కాలేదు. ఇప్పటి వరకు నాకు రైతు బంధు కూడా రాలేదు. ఈ ఈ సంవత్సరంన్నర కాలం పాటు రైతుల కరెంటు సక్రమంగా ఇస్తలేడు. వేసినటువంటి పంట పొలాలు కూడా అవన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి. కరువు బాగా రైతులకు మాత్రం ఒక రకంగా చెప్పాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి విషయము. ఈ ఇంకో విషయం ఏంటంటే ఏదైతే ఈ తులం బంగారం కానీ ఇంకోటి ఇవన్నీ కూడా ప్రజలు బాగా అక్కడక్కడ చెప్తా ఉన్నారు. ఈ కాలువల ద్వారా ఏదైతే నీళ్ళు వస్తున్నటువంటి కూడా ఈ రోజు ఎక్కడ చూసినా అవి కూడా సరిగ్గా నీళ్లు కూడా వస్తా లేవు. ఆ కాలువల ద్వారా కూడా నీళ్లు ఇస్తలేరు. ఆ పంటలు కూడా ఎండిపోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలు అన్ని కూడా తుంగలో దొక్కేసి ఏంటన్నా ఒకటో ఈ రెండో ఈ ఏమో ఇంట్లో ఇస్తా అంటారు కానీ ఏదో కోట్లనో నూట్లనో ఒకరికో ఇద్దరికో ఇచ్చి ఆ మీడియాకు పబ్బం గడుపుకోవడానికి తప్ప ప్రజలకు ఉపయోగపని ఈ రేవంత్ రెడ్డి కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా లేదు. ఈరోజు అనేకమైనటువంటి ఇబ్బందుల ప్రజలు నలిగిపోతా ఉన్నారు. ఈ సరి అయినటువంటి ప్రభుత్వం కాదు, ఈ సక్రమైనటువంటి ప్రభుత్వం కాదు. ఇది బాధాకరమైనటువంటి విషయం. ఇది నిజంగా చెప్తున్నా, ఈ త్వరలోనే కేసీఆర్ ప్రభుత్వం వస్తే ఈ రైతులకు కానీ, ఈ ప్రజలకు అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు కానీ ఇవన్నిటి కూడా అలా అందుతారని చెప్పేసి, ఇవన్నిటి కూడా రైతులు కూడా ఈ 10 సంవత్సరాల కాలం పాటు రైతు బంధు కానీ దీని అన్నిటి కూడా మాకు పెట్టుబడి అని చెప్పేసి నేను ఒక రైతులు కాబట్టి నేను కూడా ఆశించాను. తొలాటి పంటలు వేసిన ఎంబడే మాకు రైతు బంధు వస్తుంది, రైతు రుణమాఫీ అని చెప్పేసి అనుకునేటోళ్ళం. ఈ రోజు అవి కూడా ఇవన్నీ పథకాలు కూడా బంద్ చేయడం ఇది దుర్మార్గమైనటువంటిది. ఈ రైతుల యొక్క ఉసురు ముట్టి ఈ ప్రభుత్వం కూలిపోతుంది. ఈ రేవంత్ రెడ్డి కూడా ఉండడు, ఈ రైతుల ఉసురు తలిగి ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతుంది అని చెప్పి చెప్తా ఉన్నా. మీడియా వాళ్ళు దీన్ని ముందుకు తీసుకుపోండి.